తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో మంత్రులకు శాఖలు కేటాయించారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. భట్టి విక్రమార్క రెవెన్యూ, ఉత్తమ్ హోంశాఖ, దామోదర్ రాజనరసింహ ఆరోగ్య శాఖ, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మున్సిపల్, శ్రీధర్ బాబు ఆరోగ్య శాఖ, పొంగులేటి నీటి పారుదల శాఖ, పొన్నం ప్రభాకర్ బీసీ వెల్ఫేర్, కొండా సురేఖ మహిళా శిశు సంక్షేమం, సీతక్క గిరిజన సంక్షేమం, తుమ్మల రోడ్లు భవనాల శాఖ, జూపల్లి civil supply. Real estate రంగంలో విశేష అనుభవంతో రాజమండ్రి నగర వాసులకు మన న్యూడోర్ వారు అందిస్తున్న అద్భుత వెంచర్ న్యూయార్క్ టౌన్షిప్. మన రాజానగరం రోడ్డుకి చేరువలో, బూరగపూడి జంక్షన్ ఎయిర్పోర్ట్ కి అతి సమీపంలో నెలకొల్పబడింది న్యూడోర్ వారి న్యూయార్క్ టౌన్షిప్. మరిన్ని వివరాలకు సంప్రదించండి న్యూడోర్ properties, office second floor, Koppireddy homeo clinic, Prakash Nagar, Rajahmundry.